Welcome to frankly with Telakapalli. సమకాలీన రాజకీయ అంశాలు, లేటెస్ట్ పొలిటికల్ అప్డేట్స్ అందించడానికి మనతో పాటుగా సీనియర్ సంపాదకులు Telakapalli రవి గారు సిద్ధంగా ఉన్నారు. రవి గారు నమస్తే సార్.
నమస్తే వర్మ.
సార్, ఏంటి ఏపీలో ఆగని రెడ్ బుక్ సెగలు, ఈ రెడ్ బుక్ ఇంకా దానికి ముగింపు ఉండదా? చివరి పేజీ వరకు వెళ్ళదా? బుద్ధా వెంకన్న చేసిన వ్యాఖ్యలు.
అంటే ఆయన ఇంకా రెడ్ బుక్ తీయలేదు అంటున్నాడు.
అదే.
ఉదయం ఎక్కడో చూస్తున్నా నేను, రెడ్ బుక్ తీయలేదు లోకేష్ది, ఆ రెడ్ బుక్ తీస్తే అసలు మీరు తట్టుకోలేరు అంటున్నారు. అంటే ఇప్పటికే ఇన్ని కేసులు, ఇన్ని గొడవలు, ఇవన్నీ జరుగుతుంటాయి వివాదాలు, ఇంకా రెడ్ బుక్ తీయనే లేదు అంటుంటే, అంటే బుద్ధా వెంకన్న చాలా విధేయుడు కదా, చంద్రబాబుకే కాకుండా లోకేష్కు ఎక్కువ విధేయుడు కింద లెక్క.
అవును
పదవులు రాకపోయినా చాలా విధేయంగా ఉన్నాడని కూడా ఒక పేరు మార్కులు కూడా కొట్టేసే వ్యక్తి. మరి ఆయన ఇంకా ఇది తీయలేదు అని చెప్తున్నాడంటే హార్డ్ కోర్ తెలుగుదేశం టీడీపీ వాళ్లకు ఇప్పుడు జరుగుతున్నది కూడా పూర్తిగా సంతృప్తి చెందటం లేదా, ఇంతకంటే కూడా తీవ్రంగా తీసుకోవాలి అని వాళ్ళు భావిస్తున్నారా? ఈయన మాటల్లో మనకు అదే అర్థమవుతుంది. ఇంకా రెండోది, చంద్రబాబు నాయుడు స్లోగా పోతున్నారు అని కూడా మామూలుగా దగ్గరగా ఉండే వర్గాలు, అధికార వర్గాలు చెప్పేది అదే. రెండు రకాలుగా రెండు పాయలుగా ఉన్నట్టు కనిపిస్తుంది. చంద్రబాబు ఏమో పాలన అది ఇది అని కొంచెం అంటుంటే వీళ్ళేమో దూకుడుగా వెళ్తున్నారు అని. సో ఈ దూకుడు ఇంకా పెరుగుతుందా? ఈ పెరిగేసరికే పోసాని వీళ్ళందరి దాకా వచ్చింది.
అవును
మరి రెండో దశ ఇది ఏమవుతుంది అనేది కూడా ఒక పెద్ద ప్రశ్న. ఇది ముఖ్యంగా అధికార వర్గాలను కొంచెం ఆందోళనకు గురి చేస్తుంది. మీరు చూడండి, ఏ కేసు ఏ పేరు మాట్లాడినా దాంట్లో పైకి అందరికీ తెలిసిన రాజకీయ నాయకుడి పేరు వినిపిస్తుంది, కానీ దాని వెనక ఒక కార్యదర్శి ఉంటాడు, ఒక సూపరింటెండెంట్ల దగ్గర నుంచి రకరకాల స్థాయిలో అధికార యంత్రాంగం అంతా ఉంటుంది.
అవును.
సో తీగలా అయితే డొంకంతా కదిలిందని వీళ్ళందరూ కూడా కదులుతారు. అందుకని ఈ రెడ్ బుక్ నుంచి విముక్తి లేదా కొంచెం ప్రశాంతత కలిగించే అవకాశం లేదేమో ఇప్పట్లో అని అనిపిస్తుంది.
సరే,
ఇది వ్యూహాత్మకంగా సరైందేనా? పాజిటివ్ సిగ్నల్స్, పాజిటివ్ ఇమేజ్ తెచ్చుకునే బదులు రెడ్ బుక్ ఇమేజ్ అనేది టీడీపీకి దీర్ఘకాలంలో మేలు చేస్తుందా? ఎందుకంటే యంత్రాంగం పర్మనెంట్, పార్టీలు మారినా ఏ పార్టీ వాళ్ళు అప్పుడున్న దాన్ని బట్టి వాళ్ళు పొందేది పొందే వెళ్ళిపోతారు, కానీ వీళ్ళు అక్కడే ఉంటారు కదా.
అవును.
అందువల్ల వెంకన్న మాటలు కొంచెం ఆలోచింపజేసేవిగా ఉన్నాయి. ఆయన చాలా జాగ్రత్తగానే చెప్తున్నాడు కూడా. ఇంకోవైపు చూస్తే ఇప్పుడు మనం తర్వాత కూడా మాట్లాడబోతాం, ఎక్కడెక్కడ చిన్న చిన్న వాళ్ళని చేస్తున్నారు, ఇలా తిట్లు బూతులు వీటి గురించే తప్ప మంత్రులుగా ఉండి ఇళ్ల మీదకి వచ్చిన వాళ్ళు, లేకపోతే మొత్తం ఉదాహరణకు సివిల్ సప్లైస్ అనుకోండి, పెద్ద కేసు కదా. సివిల్ సప్లైస్ మినిస్టర్ దగ్గర అదేం పోలేదే, అక్కడ చంద్రబాబు ఇంటి మీదకి వచ్చిన ఆయన కూడా పోలేదే. కాబట్టి ఎక్కడో మళ్ళీ బ్రేక్ పడుతుంది దీనికి అనే ఒక వైసీపీ వాళ్ళకే కొంచెం ఆశ్చర్యం కలుగుతుంది, ఇది ఎందుకు జరుగుతూ ఉంది అని.
కాబట్టి చూడాలి మరి. బుద్ధ అంటే మామూలు ఇంటర్వ్యూలో ఆయన చెప్పిన విషయం, కానీ లోకేష్ అయితే నా దగ్గర ఉందని పదే పదే చెప్తున్నారు.
అవును.
ఇప్పుడు రెడ్ బుక్ కాకుండా మీరు చూస్తే అవే మాటలు మన కేటీఆర్ దగ్గర నుంచి కూడా వినిపిస్తున్నాయి. మేము అన్నీ గుర్తుపెట్టుకుంటాం, మీరు రిటైర్ అయినా కానీ వదిలిపెట్టామని. సేమ్ డైలాగ్ జగన్ కూడా ఇదివరకు రిటైర్ అయినా వదిలిపెట్టాం, గుడ్డలు ఇప్పదీసి ఇదంతా అవన్నీ కూడా ఆయన కూడా అనున్నాడు.
సప్త సముద్రాలు దాక్కున్నా తెప్పిస్తాను.
ఇవన్నీ కూడా సప్త సముద్రాలు దాటినా తీసేస్తాము ఇవన్నీ. కాబట్టి ఒకటేమో ఈ కక్ష సాధింపులు అనే అనుకోవటం, రెండోదేమో ఒక దగ్గర ఆగిపోతున్నాయా, మూడో మాట ఒకటి ఏమంటున్నారంటే చేయడానికి పాజిటివ్గా చేయడానికి లేకపోతే డబ్బులు ఇవ్వడానికి లేదు కాబట్టి ప్రభుత్వం కొంత డైవర్షన్ కింద కూడా స్వామి కార్యం స్వకార్యం అని కొంచెం ప్రజల దృష్టి అటు పెట్టి ఇది మీ మీడియాలో అదే కదా చర్చిస్తారు, ఇంక మీరు దీన్ని బ్రహ్మాండంగా వర్ణించి ఇదంతా కూడా చెప్తారు.
అవును అవును
పోలీసుల కంటే మీకే ఎక్కువ తెలిసేమో అనిపిస్తుంటుంది ఒక్కోసారి. కాబట్టి చూడాలి మరి. యా,
సార్, ఏంటి పోసాని విడుదల చాలా సైలెంట్గా, అసలు ఏమీ మాట్లాడకుండా చాలా ఎమోషనల్గా ఆయన వెళ్ళిపోయిన తీరు చూస్తే ఈ అరెస్టులతో వైసీపీ అలర్ట్ అయ్యి కాస్త టెన్షన్ పట్టుకున్నది అనుకోవచ్చా?
మీరు పోసాని మాట్లాడడం మాట్లాడకపోవడం అన్నదాన్ని పూర్తిగా వైసీపీకి మనం ఆపాదించలేము. మీకు గుర్తుంటే కనుక నేను మీకు ఒకరోజు ఒక టాపిక్ కూడా తీసుకున్నాం మనం. పోసాని లాంటి వాడు క్షమాపణ చెప్పి ముందే రాజకీయాలకు దూరంగా ఉంటానని చెప్పిన వాడిని ఇంత వెంటాడాల్సిన అవసరం, కేసు పెట్టడము చేయడం వరకు బాగానే ఉంది, కానీ 30 కేసులు పెట్టి 17 కేసుల్లో అరెస్ట్ చేసి 7 స్టేషన్లకు తిప్పి ఇంత చేయాల్సిన అవసరం ఉందా అని.
అవును
ఇందులో సోషల్ ఈక్వేషన్ కూడా కొంత పనిచేసినా ఇది కూడా కొంత ఉంది. ఆ తరగతులకు ఆ వర్గాలకు ఎందుకు ఇంత చేస్తున్నారు, ఇది మనకి ఏమి ఉపయోగం ఈ విధంగా, అతనే రాజకీయంగా చాలా ప్రధానమైన కరుడు కట్టిన కక్షిదారు కాదు కదా ఇవన్నీ అని. కానీ పోసాని ఈ క్రమంలో బాగా నలిగిపోయిన మాట మటుకు నిజం. అతను పూర్తిగా బాధ, అనారోగ్యము, లేకపోతే ఒత్తిడి, లేకపోతే టెన్షన్ కదా, విపరీతమైన టెన్షన్ అది కనిపిస్తుంది.
అవును
మామూలుగానే టెన్షను, ఆయన 3 సార్లు మాట్లాడితే కనీసం 2 సార్లు ఇలా, అదే ఆయన అంత టెన్షన్గా ఉంటాడు ఆయన.
అవునవును, ఎలా ఏదో అనుకుంటారు. అవును.
అదే ఆయన స్వభావము, ఆర్టిస్టు, రైటరు ఇవన్నీ. కానీ ఆయన బయటికి వచ్చిన బాడీ లాంగ్వేజ్ అది చూస్తే ఆయన చాలా హతాశుడు అయి ఉన్నాడు అనేది అయితే అర్థమవుతుంది. అంటే షేక్ అవటం అంటారే ఒక విధంగా వీటన్నిటితో ఆయన చాలా తీవ్రంగా నలిగిపోయాడు. ఒక విధంగా
అవును.
షాక్ అయితే గురయ్యాడు. మనం చదివాం, విన్నాం కదా, చూసాం, చదివాం. ఆయన అక్కడ స్టేషన్ జడ్జి ముందు కూడా ఏడ్చాడు 1-2 సార్లు. పోనీ ఇంకా ఒక దశలో అయితే నన్ను కాల్ చేయండి, చంపేయండి అన్నాడు అని కూడా ఇట్లాంటివి కూడా చెప్పారు. అందువల్ల షాక్ అయ్యాడు ఆయన.
పలకరించిన వాళ్ళతో కూడా అంటే నవ్వడం ఎలాగో ఎక్స్పెక్ట్ చేయము ఇంత అయిన తర్వాత మామూలు అలవాటైన సీజన్ పీపుల్ అలా ఉంటారు, కానీ ఈయన అలా కాదు కదా.
అవును.
ఉందా ఇది?
లేదు సార్.
కొంచెం అవసరానికి మించి అప్పుడు ఆవేశపడిపోయి కొంచెం శృతి, కొంచెం కాదు బాగానే శృతి మించి మాట్లాడారు. సో ఇప్పుడు ఇంకా దానికి విరుగుడు టోటల్ సైలెన్స్ అనే నిర్ణయానికి ఆయన వచ్చినట్టు కనిపిస్తుంది.
అవును
కనీసం నమస్కారం పెట్టి బయటకు వచ్చినందుకు సంతోషం, లేకపోతే మళ్ళీ నేను జాగ్రత్తగా అని కూడా ఏం చెప్పలేదు ఆయన.
అవును, ఇంకెందుకు అనుకున్నారేమో ఇంకా.
ఇంకా వద్దనుకో ఆయన బహుశా ఆయన అంటే ఒక మాట నిజం, ఈ అరెస్టులు వీటన్నిటికంటే ముందే చేతులు ఎత్తేసాడు కదా ఆయన.
అవును
వీటన్నిటికంటే ముందే నేను రాజకీయాలు విరమించుకుంటాను, చంద్రబాబు గారు అంటే నాకు చాలా గౌరవం, ఆయన ఓడిపోయిన తర్వాత మొదట వెళ్ళి కలిసింది నేనే, లోకేష్ను మొదట పొగిడింది నేనే, ఈ ప్రకటనలన్నీ ఆయన ముందే చేశాడు.
అవును
చేసిన తర్వాత కూడా అంటే మీరు చేయాల్సినంత చేసి ఇప్పుడు ఇవన్నీ చేస్తే ఒప్పుకుంటామా అని వీళ్ళు ఒక చర్య, ఒక చర్య కాదు చర్యల పరంపర. కాబట్టి పోసానిలాగా మిగిలిన వాళ్ళందరూ చేస్తారా అన్నది ఒక ప్రశ్న. ఇంకా కొత్త వాళ్ళని ఎవరెవరిని యాడ్ చేస్తారు. ఇప్పుడు వంశీ ఉన్నాడు, వంశీ తిరుగుతూనే ఉన్నాడు కదా, వంశీ కేసు డిఫరెంట్, మళ్ళీ ఆయన మాట్లాడినవి అవి కూడా.
అవును.
కాబట్టి ఇందాక నేను అన్నట్టుగా మంత్రుల్ని జాబితాలో చేరుస్తారా లేదా మీరు చూడండి. చాలా కుంభకోణాల గురించి మాట్లాడుతున్నారు శాసన మండలిలో కానీ ఇక్కడ కానీ, వాటికి సంబంధించిన మంత్రులను కానీ అధికారులను కానీ ఏం మాట్లాడలేదు. అంటే ఫోకస్, రెడ్ బుక్ ఫోకస్ బూతుల మీద ఎక్కువగా ఉన్నట్టుగా ఉంది. బూతులు అంటే తిట్టిన వాళ్ళు, హద్దు మీరిన వాళ్ళు, ఆ తర్వాత సెకండ్ లెవెల్లో లేదా సెకండ్ స్టేజ్లో వాళ్ళు వస్తారేమో మనకు తెలీదు. యా.
సార్, ఒకవైపు ఈ రకంగా ఉంటే మరొకవైపు జగన్మోహన్ రెడ్డి గారు పోరుబాట, ఒంటరిగా కూటమిపై పోరాటం చేస్తామనడం, సింహం సింగిల్ అనడం, ఈ రకంగానే ఆయన మాట్లాడుతున్న నేపథ్యం. మరోవైపు క్షేత్రస్థాయిలో పార్టీని బలోపేతం కోసం కార్యాచరణ.